ప్రభు నామం బట్టి మీ అందరికీ వందనాలండి. దైవజనులు మన మధ్య లేకపోయినా దేవుని రాజ్యంలో ఉన్న ఆయన చూపిన ప్రేమను బట్టి, ఆయన చూపిన మార్గాన్ని బట్టి, ఆయన బోధించిన వాక్యాన్ని బట్టి మన మధ్యలో ఉన్నారని నేను ఇంకా విశ్వసిస్తున్నానండి. దైవజనులు మనతోనే ఉన్నారు. ఆయన చూపిన మార్గంలో మనం నడవాలని నేను ఆశపడుతున్నాను. ముఖ్యంగా యవ్వన బిడ్డలండి, దయతో జ్ఞాపకం చేసుకుని దైవజనులు చూపించిన మార్గంలో నడవాలని, ఏ చెడు మార్గంలో వెళ్లకుండా, సాతాను శోధనలో పడకుండా మీరు నడవాలని నేను పరిశుద్ధమైన ఈ దినమున నాయన మేము ప్రార్థనతో నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. దయతో మన్నించమని కూడా వేడుకుంటున్నాను.
ప్రభునామానికి వందనాలు. ఈమె హాస్పిటల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఈమెకి కొన్ని విషయాలు తెలియవు. ఎందుకంటే ఆమె జస్ట్ లైక్ కోమల మాదిరిగా ఉండింది కాబట్టి కొన్ని విషయాలు ఆమెకి ఏమి తెలియవు. కాబట్టి ఆ విషయాలు నేను మీతో పంచుకున్నానని ఆశిస్తున్నాను. జూన్ నేను ఇంతకుముందు ఒక సాక్ష్యం చెప్పాను. సార్ గారు ఉన్నప్పుడు జంకేర్లో అడ్మిట్ అయినాము. ఇట్లా బీపీ షుగర్ ఫ్లక్చుయేషన్లు అయ్యి తగ్గటం లేదు, అయిపోతుంది, డౌన్ అవుతుందని నేను చెప్పాను. తర్వాత సార్ గారు వచ్చి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన 2 రోజులకే తగ్గి మళ్ళీ ఇంటికి వచ్చినాము. మళ్ళీ జూన్ 28వ తేదీన మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది. మళ్ళీ జంకేర్లోనే మేము జాయిన్ అయినాము. ఆ రోజు 28న మేము జాయిన్ అయినాము. ఆ రోజు కొద్దిగా ఓ మాదిరిగానే ఉండింది. కానీ 28వ తేదీ సాయంత్రము చాలా సీరియస్ కండిషన్ అయిపోయింది. అవి ఎందుకు వస్తుందో ఏమో తగ్గటం లేదు. చెమటలంతా కారి శారీతో తడిసిపోతుంది. బీపీ డౌన్ అవుతూ వస్తుంది. అంతకుముందు అప్ అవుతుంది, ఇప్పుడంతా డౌన్ ఫాల్ అయ్యి వస్తుంది. సాయంత్రము 6 గంటల వరకు చాలా డౌన్ అయిపోయింది. వాళ్ళకి ఏమి డాక్టర్స్కి ఏమి పాల్పోలేదు, ఏం చేయాలని, అసలు ఏం ప్రాబ్లం ఏమనేది తెలియడం లేదు. ఎందుకంటే యాంజియోగ్రామ్ చేశారు, సిటీ స్కాన్ చేశారు, హోల్టర్ మిషన్ పెట్టి చేశారు, ఎన్నింటిలో నార్మల్గా ఉంది. కానీ ప్రాబ్లం ఏమో తగ్గటం లేదు, ప్రాబ్లం ఏమో తగ్గటం లేదు. ఏం చేయాలనేది డాక్టర్ గారు ఏం చేస్తారంటే ఆయనకు ఒక ఐడియా వచ్చేసింది. ఇది ఏదో హార్మోన్స్ నుంచే వస్తుంది, బీపీ కాదు, షుగర్ కాదు, ఏది కాదు, హార్మోన్స్ నుంచే వస్తుంది. కాబట్టి ఇక్కడ సదుపాయాలు ఏమీ లేవు, మీరు ఇమీడియట్గా హైదరాబాద్కి తీసుకెళ్ళాలి, లేదంటే కొంచెం సీరియస్ అవుతుంది అన్న. సరే మేము సిద్ధపడినాము. వాళ్ళు అంబులెన్స్ తెప్పించారు, ఒక మానిటర్ పెట్టినారు, ఒక టెక్నీషియన్ పెట్టినారు. ఎందుకంటే బెడ్ నుంచి దిగుతుంటేనే మళ్ళీ తగ్గిపోతుంది, మళ్ళీ వాళ్ళు తీసి బెడ్ మీద పెట్టి మళ్ళీ అదేదో ఇంజక్షన్ వేసి రేజ్ చేస్తూ చేస్తారు. అట్లా 3 టైమ్స్ అయింది. అంబులెన్స్ తీసుకుపోవడానికి వరకు ఆ 3 సార్లు అటువంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఆమె హోషులు లేదు, చెమటలు చెమటలు కారిపోతున్నాయి. సరే అని ఇమీడియట్గా అంబులెన్స్లో మేము 7:30కి బయలుదేరినాం. 7:30కి బయలుదేరినప్పుడు మా వెంట టెక్నీషియను, తర్వాత ఒక మంచి డ్రైవరు మాకు దేవుడు అరేంజ్ చేసినాడు. ఎందుకంటే మేము కొత్తకోట దాటిన తర్వాత నుంచి చాలా వర్షం వచ్చింది, చాలా పెద్ద వర్షం వస్తుంది. ఆ వర్షంలో ఆ డ్రైవర్ అలాగనే తీసుకెళ్ళాడు. ఆ అబ్బాయి కూడా, టెక్నీషియన్ కూడా ఈమెని మేలుకొలుపుతూ మాటలు పెడుతూ ఆ చెమటలంతా తుడుస్తూ, అంత వర్షంలో ఉన్నా కూడా కారిపోతున్నాయి అని ఆయన కూడా చేస్తూ ఆ టెక్నీషియన్ చాలా జాగ్రత్తగా యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ వరకు అబ్బాయి అందరిని మేల్కొని కరెక్ట్ 12:15 మేము యశోద చేరుకున్నాము. వాళ్ళు ఇమీడియట్గా ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేశారు. అక్కడ కూడా 1 అవర్ వాళ్ళంతా ఆయన ట్రీట్మెంట్ చేసి ఐసీయూలోకి పంపించినారు. ఐసీయూలో కూడా ఉన్నా కూడా కానీ ఆ ప్రాబ్లం ఏమో సాల్వ్ కాలేదు. ఇక్కడ కర్నూలు ఎట్లుందో ఆడ కూడా అట్లే ఉంది. ఎన్ని ఇంజక్షన్లు వాళ్ళు వేస్తున్నా చేసినా కూడా ప్రాబ్లం తగ్గలేదు. తర్వాత సోమవారం సాయంత్రం అంటే 2 రోజులకు తర్వాత ఆమెకు కొంచెం చెమటలు తగ్గడము తగ్గిపోయింది. అప్పుడు కొంచెం బీపీ ఆ షుగరు కొద్దిగా కంట్రోల్కి వచ్చినాయి. ఆ రోజు ఒకటో తేదీ సాయంత్రము ఆమె కొంచెం స్వస్థత పొందినట్లు కనపడింది నాకు. అని సరే రాత్రి నేను 7 o'clock 8 o'clock అప్పుడు నేను మేడం గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే సార్కి చేస్తాను నేను జనరల్గా ఫోను, కానీ ఆ రోజు మేడం ఎత్తినారు. ఎత్తి ఏమిటంటే ఇట్లా ఉంది మేడం, పార్వతికి కొంచెం బాగలేదు, ఐసీలోనే పెట్టినారు, ఇంకా చెమటలు అవన్నీ పోవటం లేదు, సార్ ఉంటే సార్కి ఫోన్ ఇవ్వండి మేడం, ఒకసారి ఫోన్ చేపిస్తాను అన్నాను. అంటే మేడం ఏమన్నారంటే, లేదయ్యా సార్ కూడా కొంచెం బాగలేదు, జయరామ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, వచ్చినాక చేపిస్తాలే అన్నాడు. సరే నాకు ఇంకా రాత్రి అయింది కాబట్టి సార్తో ఎందుకులే మార్నింగ్ చేపిస్తామని నేను మార్నింగ్ చేపిస్తామనుకుని 8 o'clock 9 o'clock నేను జనరల్గా ఫోన్ ఆమెకు అన్ని సదుపాయాలన్నీ కాలకృత్యాలన్నీ అయిపోయిన తర్వాత నేను ఫోన్ చూస్తే అప్పుడు నాకు ఆ సాడ్ న్యూస్ కనపడింది.
సారు గారు చనిపోయాడు అనేది తెలిసిపోయింది నాకు. ఏం చేయాలి నేను, ఈమెకు చెప్పాలంటే భయము, ఎక్కడ ఇంకా పన్నుళ్ళు అవుతుందో అనేది. ఎందుకంటే ఆమె ఉంటుంటేనే టెన్షన్ ఎక్కువ పడుతుంది. నేను చెప్పలేని పరిస్థితి ఏర్పడింది నాకు. అడ్డకత్తెరలో కత్తెర మొదలైపోయింది నాది. ఏం చేయాలి, సారేమో కొద్దిగా రాలేని పరిస్థితి, ఆమె ఐసీలో ఉన్నది, సారేమో ఇట్లా అయిపోయినాడు అని మాకు చాలా బాధ వేసింది. నేను వెంటనే ఎవరికి దీవెనకు తర్వాత ఎవరికో ఫోన్ చేసి అడిగాను, ఎలా జరిగింది ఏమి అని అంటే ఇట్లా ఇట్లా అని చెప్పినారు. చాలా బాధ వేసింది. ఈమెకి ఎలా చెప్పాలనుకుంటున్నాను. ఈమెని తర్వాత 2వ తేదీ మార్నింగ్ సాయంత్రం 2వ తేదీ 3వ తేదీ రూమ్కు షిఫ్ట్ చేసినారు ఐసీల నుంచి. 3 రోజులు ఉంచిన తర్వాత ఈమె ఎక్కడ ఫోన్ చూస్తుందో అని నేను అన్నీ డిలీట్ చేస్తూ డిలీట్ చేస్తూ ఆమెకి ఇస్తాను. ఒకరోజు పొద్దున్నే అంటే సారు అంత్యక్రియల రోజు మార్నింగ్ 9 గంటలప్పుడు నా ఫోన్ ఇవ్వు అని అడిగింది. అప్పుడు నేను అన్నీ చూసి టకటక అన్నీ చూస్తున్నటువంటి డిలీట్ చేసి ఇచ్చినాను. ఆమె దేవుని వాక్యాలు చూస్తుంది, Yesulo Nireekshana, జీవుడని యేసయ్య, ఇవన్నీ చూస్తుంటుంది. చూస్తూ నేను గమనిస్తూ ఉన్నా. తర్వాత ఎవరో ఉంటూ ఉంటే సడన్గా పెట్టేసినారు, సార్ ఫోటో పెట్టి రిప్ అని పెట్టినారు. అప్పుడు నేను ఏం చేయాలబ్బా వచ్చిందని నేను కట్టలే ఉన్నాను. ఈమె గట్టిగా కేకేసింది, ఏమి అంటే కిట్టు ఇట్లా సార్ చనిపోయినాడు అంటే అప్పుడు కొంచెం భయం వేసింది. అప్పుడు మళ్ళీ ఏమైనా అవుతుందేమో అని అప్పుడే తెచ్చినారు, మళ్ళీ ఏమైనా అవుతుందన్న భయం అయితే అవును అవునా అని నేను ఆమెకు చెప్పి, దేవుడు ఈరోజు పిలుచుకున్నట్లున్నాడే రా, మొన్ననే నేను ఫోన్ చేసినాను రాత్రి, సారు ఏదో హాస్పిటల్కి పోయినారు, మళ్ళీ అక్కడ ఏమైనా జరిగిందేమో ఏమో అన్నట్లు ఆమెకు నిదానంగా చెప్తూ సరిదిద్దినాను. ఆ రోజు సరైన ఆమె ప్రార్థన చేసి మంజుల గారికి సులోచన గారికి ఫోన్ చేసినారు. ఇద్దరికి ఫోన్ చేసి సార్ని నేను చూడాలా, బాడీని చూపేయండి అని వాళ్ళిద్దరికి ఫోన్ చేసి బాడీని చూపించుకుంది. అది సార్ విషయంలో జరిగిన విషయం అది. ఆ తర్వాత రూమ్కి వచ్చిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాత ఇవన్నీ తెలిసి ఆమెకు మళ్ళీ కొంచెం ఏదైనా అవుతుందేమో అన్నట్లంటే ఆ రోజు నైట్ కొంచెం మళ్ళీ స్టార్ట్ అయింది ఆమెకి. ఈ విషయాలు తెలిసిన తర్వాత స్టార్ట్ అంటే వాళ్ళు మళ్ళీ వచ్చి డాక్టర్స్, ఈమెకు 4 డాక్టర్లు అపాయింట్ చేసినారు. Cardiology doctor, endocrinologist, oncologist surgeon, oncologist medical officer, నలుగురు వచ్చి చూస్తున్నారు ఈమెకు ఏమి అని. వాళ్ళు వచ్చి చూస్తే మళ్ళీ ఎందుకు ఎక్కుతుంది ఇది అని చెప్పి మళ్ళీ అక్కడనే మిషన్లు పెట్టి మళ్ళీ ఏదో చేసినారు. చేసి మరుసటి రోజు టెస్టులకు స్టార్ట్ చేసినారు. అసలు ప్రాబ్లం ఏమి, ఆమెకి ఏముంది, ఎందుకు అట్లా వస్తుంది, ఎందుకు చెమటలు వస్తున్నాయి, ఎందుకు బీపీ షుగర్ ఎందుకు అప్ అండ్ డౌన్ అవుతుందని వాళ్ళు ఆలోచించి, ఆ బృందం అంతా ఆలోచించి పెట్టి ఫస్ట్ సిటీ స్కాన్ చేసినారు, అబ్డామిన్ చెస్ట్ చేశారు. తర్వాత అందులో కొంచెం క్లారిటీ కనపడలేదేమో, మళ్ళీ ఇమీడియట్గా పెట్ స్కాన్ చేసినారు. ఎంఆర్ఐ చేస్తామన్నారు కానీ వద్దని పెట్ స్కాన్కి వెళ్ళినారు. పెట్ స్కాన్ బాడీ హోల్ బాడీని తీసే లోపల అప్పుడు కడుపులో అడ్రినల్ గ్లాండ్ దగ్గర ఒక ట్యూమర్, ఇంతలా ట్యూమర్ ఉంది, చెండు బంతి మాదిరినట్ల గడ్డ ఉండింది. అది హార్మోన్స్ వదిలే దగ్గర ఉంది అన్నమాట. మనకు హార్మోన్స్ బీపీ కానీ షుగర్ కానీ అది ఎంత కావాలో మనకు అనేది వదులుతూ ఉండే హార్మోన్ అది. ఆ హార్మోన్ పైన కిడ్నీకి ఆ హార్మోన్ గ్లాండ్కి మధ్యలో ఉంది. అది వాళ్ళు కనుక్కున్నారు. కనుక్కొని నన్ను పిలిచి చెప్పినారు, ఇట్లా ఉంది గడ్డ, అది క్యాన్సర్ గడ్డ అయి ఉండవచ్చు, ఏదన్నా ఉండొచ్చు అన్నారు. సరే ఎనీ సర్జరీ చేసి దాన్ని రిమూవ్ చేయాలన్నారు. సరే సార్ నేను ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత వాళ్ళు ఏదో ఎనిమిదో తేదీ సర్జరీకి రెడీ చేసినారు. రెడీ చేసి నన్ను ఆమె థియేటర్లోకి పోకముందు నన్ను పిలిచారు. కౌన్సిలింగ్ రూమ్లోకి పిలిచి ఫస్ట్ సర్జన్ చేసే అంటే ఆపరేషన్ చేసే డాక్టరు చెప్పినాడు, ఇట్లా ఆపరేషన్ చేస్తూ ఉన్నాము, ఆమెకు ఏమన్నా కావచ్చు, ఏమన్నా చేయొచ్చు, ఎందుకంటే ఉండరాని చోట ఉంది అది, చాలా 8 lakhs మందిలో ఎవరికో ఒకరికి అట్లా వస్తుంది, అది అక్కడ ఉంది. అది కిడ్నీ మీద కూడా ఉంటే ఆ కిడ్నీ లేయర్ని కూడా తొలగించాల్సి వస్తుంది, లేదంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏదో ఏముంటుంది స్కోపీలో చేస్తారు ఆపరేషన్, అది చేస్తామన్నారు, లేదంటే ఓపెన్ చేస్తామన్నారు. అది చెప్పాడు. జస్ట్ ఆయన ఒక 5% లైఫ్ రిస్క్ అని చెప్పాడు. అప్పుడు కొంచెం భయం వేసింది, సరే అని ఒప్పుకున్నాను అక్కడికి. తర్వాత అనస్థీషియాని పంపించారు. అనస్థీషియా కూడా చెప్పినారు, ఏమన్నా కావచ్చండి, మీరు దాన్ని అన్నింటికి సిద్ధపడితేనే తప్ప ఎక్కువ లైఫ్కు మాత్రం మేము అష్యూరెన్స్ ఇవ్వలేము అన్నారు. ఎందుకంటే ఇప్పుడు కర్నూలు నుంచి పోయేటప్పుడే ఇక్కడ ఉన్న డాక్టరే చెప్పినాడు, చాలా సీరియస్గా ఉంది, అసలు ఆమె యశోద హాస్పిటల్ కూడా పోతుందో లేదో, మధ్యలో నుంచే తిరిగి వస్తుందో బాడీతోని అన్నట్లు వాళ్ళు ఫీల్ అయినారు. అదే సిచ్యువేషన్ అక్కడ కూడా తయారైపోయింది. సరే అని వాళ్ళు నేను ఒప్పుకున్నాను. కౌన్సిలింగ్ అయిపోయింది, థియేటర్ తీసుకుపోయినారు. 3.5 గంట ఆపరేషన్ చేసినారు. ఇంత పెద్దగా కోసారు ఇక్కడ సైడ్కు తీసి ఇలా ఉంది అది గడ్డ, ఆ గడ్డనంతా తీసి రిమూవ్ చేసేసినారు. తర్వాత 2 రోజులు ఐసీలోంచి మళ్ళీ తీసుకొచ్చినారు. ఆ గడ్డ తీసేసినప్పటి నుంచి ఆమె కొంచెం బాగా స్వస్థత వచ్చింది, కొంచెం మాట్లాడుతుంది, చేస్తుంది. తర్వాత ఫిజియోథెరపీని పిలిపించి ఆమె నడిపించడం, కూర్చుండడం, ఊదడం ఇట్లాంటివన్నీ ఏదో చేశారు.
అట్లా 12వ తేదీ వరకు పెట్టుకొని 13వ తేదీన డిశ్చార్జ్ చేసినారు. ఆ గడ్డ ఏమి అనేదాన్ని బయాప్సీ పంపించారు. అది బాంబేకి పంపించినారంట. అది కరెక్ట్ 8 డేస్కో 9 డేస్కో వచ్చింది రిపోర్టు. దాంట్లో కొంచెం ఏదో అనుమానం ఉంది వాళ్ళకు. సరే అని మళ్ళీ వాళ్ళు అపోలోకి పంపించారు, విజయ డయాగ్నోస్టిక్ పంపించారు. వాళ్ళు ఉన్న సీనియర్ పెథాలజిస్టులు మొత్తం 4 5 మంది చేశారు. ఆ గడ్డ నిజం ఏముందని లాస్ట్కు ఏం తెలియందంటే అది క్యాన్సర్ గడ్డ కాదని తెలిసింది. దేవుడు ఆ కృప మాకు చూపించాడు ఒకటి. తర్వాత ఆ గడ్డ ఎక్కడ స్ప్రెడ్, బాడీలో ఎక్కడ స్ప్రెడ్ కాకుండా ఉన్న చోటనే ఉండేది, అదొకటి చూపించాడు. ఇవన్నీ కృప వచ్చి దేవుని కృప వలన ఆమె బతికింది అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను నా ప్రార్థన, నేను 91వ కీర్తన యాకోబు 5వ అధ్యాయం చదివేవాడిని. రోజు ఆ వాక్యాలు చదివి పట్ల ప్రార్థన చేశాను. నా ప్రార్థన సపోర్టుగా ఇన్ని సంఘాలు సుమారుగా నాకు తెలిసి 8-9 సంఘాలలో చేసినారు. ఇండివిజువల్ పాస్టర్స్ చేసినారు, బంధుమిత్రులు చేశారు. మన సంఘం కూడా ఎక్కువ ప్రార్థన చేసింది. చేసిన ప్రతి ఒక్కరికి నాకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. తర్వాత అదొక ఫస్ట్ మిరాకిల్. దేవుడు ఆరోగ్యం పట్ల ఎన్ని జరిగినా కూడా అన్నింటికి తట్టుకొని ఆమె ఆపరేషన్ చేసుకొని నిలబడి బ్రతికి దేవుని స్తుతించడానికి తరుణం ఇచ్చినాడు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. తర్వాత రెండవ మిరాకిల్ ఏమంటే, రెండవ మిరాకిల్ తను చెప్తుంది.
ఆపరేషన్ కావాల్సిన అమౌంట్ వెళ్ళేటప్పుడు ఆయన దగ్గర 1,00,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అదే రీతిగా వెళ్ళిపోయినాము. కానీ మా చెల్లెళ్ళు, మా బంధువులందరూ కూడా నువ్వేం భయపడొద్దు బావా, ధైర్యంగా ఉండు, అక్కకేం కాదని ధైర్యం చెప్పి వాళ్ళు ఐసీలో ఒకరోజు 1,25,000, 1,35,000 అట్లా ఖర్చు అవుతుంది. మేము అడగకుండానే మా చెల్లెళ్ళు, మా బంధువులందరూ కూడా ఒక్కొక్క రోజు 1 లక్ష, 1.5 లక్ష వేస్తూ వచ్చారు. చివరికి ఆపరేషన్ డేట్కు ఇంకా మండే ఆపరేషన్ జరగాలి, ఫ్రైడే చెప్పినారు. ఎట్లా నేను ఊరికి పోయి అమౌంట్ ఎట్లా తీసుకొని రావాలా, ఏం చేయాలని అంటే, నేను ఇక్కడున్నాను ఒక్కని, నేను ఒక్కదాన్ని ఉండాలా, దేవుడున్నాడు, ప్రార్థన చేసుకుందాం, ఇంత దూరం నడిపించిన దేవుడు అది కూడా చేస్తాడు దేవుడు కార్యము, వద్దు నువ్వు పోవద్దు, ఆపరేషన్ అయినాకంటే కావాలంటే పోయి అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని తీసుకొస్తూ అన్నాను. మేము శుక్రవారం రాత్రి డిస్కస్ చేసుకున్నాం. శనివారం మధ్యాహ్నమే మా తమ్ముని భార్య ఊరు నుంచి ఫోన్ చేసింది, చిన్నాయన చిన్నమ్మకి ఎట్లా ఉంది అని అంటే, ఇట్లా ఆపరేషన్ 8వ తారీఖు అంటున్నారమ్మా, మరి ఆపరేషన్ డేట్ ఫిక్స్ చేశారు అని. ఎంత కావాలి అమౌంట్ నీకు అని అంటే, డాక్టర్స్ 3.5 లక్ష కావాలంటున్నారు ఆపరేషన్కు, ఇప్పుడు ఉండేటువంటి అయిపోయినాయి, ఇంకా అందరు ఇచ్చినటువంటి అయిపోయినాయి, ఆపరేషన్కు 3.5 ల్యాక్స్ కావాలా. ఇమ్మీడియట్గా పాప, చిన్నాయన నీ అకౌంట్ నెంబర్ పంపించేసాయి, నేను ఈ అమౌంట్ వేస్తానని అప్పటికప్పుడు 3 లక్షలు వేసిందండి. ఈ రీతిగా దేవుడు మాకు అడగకుండానే అందరితో 9.5 లక్షలు మాకు సహాయం చేసినాడు. అద్భుత కార్యం అండి. ఈ కాలంలో అడిగితే కానీ ఇవ్వలేని పరిస్థితులలో అడగకుండానే అందరూ మాకు సహాయం చేసినారు. అందరిని బట్టి కూడా వారికి నేను కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ముఖ్యంగా దైవజనులు మన మధ్య లేకపోయినా ఆయనకు కూడా నేను కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఆంటీ గారికి, జరుం గారికి, నోయల్కు, ప్రిస్కిల్లా గారికి, అందరికీ, షాలోం బ్రదర్కు, మాకు ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దైవజనులు ఉన్నప్పుడు ఎలా రీతిగా మనం నడుచుకున్నామో ఇప్పుడు కూడా అలాగే నడుచుకోవాలని నేను అందరినీ మనపూర్వకంగా కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ సంఘానికి కూడా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి.
దేవుడు చేసిన మేలుని బట్టి, ఎందుకంటే నేను ఎవరిని ఒక పైస కూడా అడగలేదు, కానీ 9.5 లక్షలు దేవుడు నాకు ఆపరేషన్ పర్పస్కు వాళ్ళే పంపించారు. నేను ఎవరికి కూడా అడగలేదు. అడగకుండానే దేవుడు నా 9.5 లక్షలు సమకూర్చాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ కృతజ్ఞత కానుక చెల్లిస్తున్నాను. Thank you very much.